హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. So guys, ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దివ్యాంగ పెన్షన్స్కు సంబంధించిన సదరం సర్టిఫికేట్స్కు రిజిస్ట్రేషన్స్ చేసుకోవడానికి ఆన్లైన్లో ఇవాళ రోజు నుంచి అయితే స్లాట్స్ రిలీజ్ చేశారనమాట. అయితే మీరు మీ యొక్క గ్రామ వార్డు సచివాలయం దగ్గరికి వెళ్ళైనా రిజిస్ట్రేషన్స్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే meeseva కేంద్రాలు ఏవైతే ఉన్నాయో ఆ meeseva కేంద్రాలకు వెళ్ళైనా సరే ఈ యొక్క సదరం సర్టిఫికెట్స్కి అయితే రిజిస్ట్రేషన్స్ అయితే చేసుకోవచ్చు అనమాట. వీటికి సంబంధించి ఇంకా కూడా చాలామందికి అనేక రకాల డౌట్స్ అనేటువంటివి అయితే ఉన్నాయన్నమాట. అందులో ప్రత్యేకించి చూసుకున్నట్లయితే ఏ డిజేబిలిటీ అంటే ఏ వైకల్యం కలిగినటువంటి వాళ్ళకు 6,000 రూపాయల పెన్షన్ అయితే వర్తిస్తుంది, వాళ్ళు ఏ విధంగా సదరం సర్టిఫికెట్స్కు అప్లై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఏ వైకల్యం కలిగినటువంటి వాళ్ళకు 15,000 రూపాయల పెన్షన్ అయితే వర్తిస్తుంది, వాళ్ళు ఏ విధంగా సదరం స్లాట్స్ అయితే రిజిస్ట్రేషన్స్ చేసుకోవాలి, అలాగే దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ అనేటువంటివి ఏమిటి. ఓకేనా, పర్టికులర్గా వీటి మీద చాలామందికి కూడా తెలియదు అనమాట. అయితే నేను మీకు ఈ వీడియోలో క్లియర్ కట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏ డిజేబిలిటీ అంటే ఏ వైకల్యం ఉంటే 6,000 రూపాయలు వస్తుంది, ఏ వైకల్యం ఉంటే మనకు 15,000 రూపాయలు అయితే ఇస్తారు, వాళ్ళు ఎట్లా అప్లై చేసుకోవాలి అనే వివరాల గురించి. సో ప్రతి ఒక్కరికి కూడా ఇన్ఫర్మేషన్ అయితే తెలియపరచండి. తెలియనటువంటి వాళ్ళు చాలామంది కూడా ఉండొచ్చు అనమాట. మీ యొక్క చుట్టుపక్కల కావచ్చు, మీ రిలేటివ్స్లో కావచ్చు, ఓకేనా, మీ ఫ్రెండ్స్ కావచ్చు. సో ప్రతి ఒక్కరికి కూడా ఇన్ఫర్మేషన్ అయితే తెలియచేయండి. సదరం సర్టిఫికేట్ స్లాట్స్ అయితే రిలీజ్ చేశారనమాట. వాళ్ళు ఈ సదరం సర్టిఫికేట్స్కు అప్లై చేసుకుని సదరం సర్టిఫికేట్స్ ఉంటేనే వాళ్ళకి పెన్షన్ అయితే వస్తుందన్నమాట, లేదంటే వాళ్ళకి పెన్షన్ అయితే రాదు. అందుకొరకు చెప్తున్నాను, అందరికీ కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేసేయండి. సో వీటికి సంబంధించిన అప్లికేషన్ ఫామ్ ఎట్లా ఉంటుంది, నెక్స్ట్ అట్లాగే ఎట్లా అప్లై చేసుకోవాలి, దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ అనేటువంటివి ఏమిటి, ఈ వివరాల గురించి కూడా మీకు వన్ బై వన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీరందరూ వీడియోని ఎండ్ వరకు చూస్తేనే మీకు వీడియోలో ఏం చెప్పానైతే ఫుల్గా అర్థమవుతుంది. ఎండ్ వరకు చూసేసి ఈ వీడియోకు ఒక చిన్న లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. అదేవిధంగా ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆన్లో అయితే పెట్టుకునేసేయండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లో కనుక వచ్చేద్దాం. ముందుగా టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అయితే అవ్వండి, మీకు యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ అప్డేట్ చేస్తూ ఉంటాను ఎప్పటికప్పుడు. సో మొట్టమొదటిగా ఈ యొక్క దివ్యాంగ పెన్షన్స్కు ఈ యొక్క డిజేబిలిటీ పెన్షన్స్కు సంబంధించేసి ఓవరాల్గా మనకు ఎన్ని రకాలైతే ఉంటాయంటే 5 రకాల పెన్షన్స్ అయితే ఉన్నాయన్నమాట మనకు ఈ దివ్యాంగ పెన్షన్స్లోనే. ఓకేనా, ఇక్కడ చూడొచ్చు అనమాట, మీకు స్క్రీన్ మీద కూడా కనిపిస్తుంది. వాటన్నిటినీ కూడా నేను గెదర్ చేసి అయితే మీకోసం ఈ విధంగా తీసుకురావడం అయితే జరిగిందనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనకు లోకోమోటర్ ఆర్థోపెడిక్, అదేవిధంగా హీరింగ్, నెక్స్ట్ వచ్చేసి విజువల్ ఇంపైర్మెంట్, నెక్స్ట్ అదేవిధంగా మెంటల్ ఇల్నెస్, మెంటల్ రిట్రైడేషన్. ఓకేనా, ఈ విధమైనటువంటి కేటగిరీస్ అయితే ఉన్నాయన్నమాట డిజేబిలిటీ పెన్షన్స్లో. సో అయితే ఇందులో చూసుకున్నట్లయితే ఈ లోకోమోటార్ ఆర్థోపెడిక్ కేటగిరీకి సంబంధించి ఎంత పెన్షన్ అయితే వస్తుంది, వీళ్ళు ఎట్లా అప్లై చేసుకోవాలి. నెక్స్ట్ హీరింగ్ ఇంపైర్మెంట్ పెన్షన్స్కి అంటే ఈ కేటగిరీకి సంబంధించి ఎంత పెన్షన్ డబ్బులు అయితే ఇస్తారు. నెక్స్ట్ విజువల్ ఇంపైర్మెంట్ పెన్షన్ కేటగిరీకి సంబంధించి ఎంత పెన్షన్ అయితే ఇస్తారు. మెంటల్ ఇల్నెస్ కేటగిరీకి సంబంధించి ఎంత పెన్షన్ అయితే ఇస్తారు. సో ఆ విధంగా మెంటల్ రిటర్డేషన్ పెన్షన్కి సంబంధించి ఈ యొక్క కేటగిరీకి సంబంధించి ఎంత పెన్షన్ అయితే ఇస్తారని చాలామందికి కూడా తెలియదు అనమాట. వీళ్ళకి సంబంధించి ఏమేమి వ్యాధులు ఉంటే, అంటే ఏ విధంగా వాళ్ళు బాధపడుతుంటే వాళ్ళకి ఎంతెంత పెన్షన్ అనేటువంటివి అయితే ఇస్తారని చాలామందికి కూడా తెలియదు అనమాట. అంటే చాలామంది ముసలి వాళ్ళు ఉండొచ్చు, ఓకేనా. సో ఆ విధమైనటువంటి వాళ్ళు చదువుకునేటువంటి వాళ్ళు ఉండొచ్చు, ఆ విధమైనటువంటి వాళ్ళకి తెలియకపోవచ్చు. సో తెలిసినటువంటి వాళ్ళు మీ ఫ్యామిలీస్లో ఉంటారు కదా ఎవరో ఒకరు. సో తెలిసినటువంటి వాళ్ళు వాళ్ళకైతే ఎక్స్ప్లెయిన్ చేయండి ఈ విధంగా ఈ విధంగాని. సో ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకైతే త్వరగా ఈ యొక్క సర్టిఫికేట్ స్లాట్స్ అయితే రిలీజ్ అయ్యాయి కాబట్టి రిలీజ్ స్లాట్స్ అయితే బుక్ చేసుకుని సదరం సర్టిఫికేట్స్కి అయితే అప్లై చేసుకునే విధంగా అయితే చూడండి అనమాట. మొట్టమొదటిగా చూసుకున్నట్లయితే మనకు ఈ 15,000 రూపాయల పెన్షన్స్ వచ్చేసి ఎవరికి వస్తాయి? ఈ లోకోమోటార్ ఆర్థోపెడిక్ కేటగిరీ ఎవరికైతే ఉంటుందో, ఈ కేటగిరీ కింద ఎవరైతే ఉంటారో, అంటే ఈ యొక్క పోలియో కావచ్చు, పెరాలసిస్ కావచ్చు, ఓకేనా, ఈ యొక్క ఆంపిసేషన్ కావచ్చు, ఈ వ్యాధులు ఉన్నటువంటి వాళ్ళకు పర్టికులర్గా ఈ వ్యాధులు ఉన్నటువంటి వాళ్ళకు 15,000 రూపాయలు అయితే పెన్షన్ వర్తిస్తుంది అనమాట. వాళ్ళు దాని కింద సదరం సర్టిఫికెట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. అంటే మాకు ఈ డిజేబిలిటీ ఉంది, మాకు దీని మీద సదరం సర్టిఫికెట్ ఇవ్వండి అని అప్లై చేసుకోవచ్చు. కేవలం ఈ లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఉన్నటువంటి వాళ్ళకు మాత్రమే 15,000 రూపాయలు అయితే ఇస్తారనమాట. మిగిలినటువంటి వాళ్ళకైతే ఇవ్వరు. సో ఇక మిగిలినటువంటి వాళ్ళకు 6,000 రూపీస్ అయితే ఇస్తారనమాట. హీరింగ్ ఇంపైర్మెంట్ వాళ్ళకి కావచ్చు, విజువల్ ఇంపైర్మెంట్ వాళ్ళకి కావచ్చు, మెంటల్ ఇల్నెస్ వాళ్ళకి కావచ్చు, ఓకేనా, మెంటల్ రిటర్డేషన్ వాళ్ళకు, అందులోనూ ఈ యొక్క వైకల్యాలు అయితే కలిగి ఉండాలన్నమాట. ఈ యొక్క డిఫెక్ట్స్ అయితే ఉండాలన్నమాట. ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి, ఓకేనా, ఇవన్నీ కూడా. సో ఇవి ఉంటేనే మీకు పెన్షన్ అయితే 6,000 రూపాయలు అయితే వర్తిస్తుంది అనమాట. సో మీరు ఆల్రెడీ కూడా టెస్ట్లు అయితే చేయించుకో ఉంటారు. సో దాని ప్రకారమే ఆ సర్టిఫికెట్ను తీసుకువెళ్ళి మీరు అప్లై అనేటువంటిది అయితే చేసుకోవచ్చు అనమాట. ఆ సర్టిఫికెట్ బేస్ మీద మీకు సదరం సర్టిఫికెట్ అయితే అప్లై చేయడం అయితే జరుగుతుంది. కంపల్సరీగా అయితే సదరం సర్టిఫికెట్ ఉండాలి. ఇటు చూడొచ్చు మీరు, స్క్రీన్ మీద అయితే కనిపిస్తుంది మీకు, ఇట్లా అయితే ఉంటుందన్నమాట సదరం సర్టిఫికెట్. అంటే తెలియనటువంటి వాళ్ళు కూడా ఉంటారు కదా చాలామంది, అందుకని చూపిస్తున్నాను ఎగ్జాంపుల్గా. ఇది మనకు ఓవరాల్గా మీరు అప్లై చేసుకున్నాక సదరం సర్టిఫికెట్ వచ్చేసి ఈ విధంగా వస్తుందన్నమాట. సో ఇక ఫర్ ఎగ్జాంపుల్గా మీకు దీనికి సంబంధించేసి అప్లికేషన్ ఫామ్ అనేటువంటిది ఎట్లా ఉంటుంది, మీరు ఎట్లా అప్లై చేసుకోవాలి, ఆ వివరాల గురించి అయితే ఇప్పుడు చూద్దాము. సో మీరు ఇక్కడ స్క్రీన్ మీద కూడా చూడొచ్చండి, ఓకేనా. సో ఇది మనకు దీనికి సంబంధించిన అప్లికేషన్ ఫామ్, ఇందులో ఏం లేదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి అంగవైకల్యం రకం, మీరు ఏ డిజేబిలిటీ అయితే కలిగి ఉన్నారు, ఓకేనా.
అందులో ఇక్కడ చూడొచ్చు, లోకోమోటర్ ఉంది, విజువల్ ఇంపైర్మెంట్ ఉంది, హీరింగ్ ఇంపైర్మెంట్ ఉంది, మెంటల్ రిటర్డేషన్ ఉంది, మెంటల్ ఇల్నెస్ అయితే ఉందన్నమాట. ఈ 5 కేటగిరీసే మనకు ఉండేది ప్రత్యేకించి ఎక్కడ ఈ డిజేబిలిటీ పెన్షన్స్లో. వీటిలో మీరు దేనికి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో, దేనికి అర్హులవుతారో దాన్ని మాత్రం సెలెక్ట్ చేసుకోండి. ఇక దాని తర్వాత వచ్చేసి ఇక్కడ పేషెంట్ యొక్క ఆధార్ నంబరు, ఎవరైతే అర్హులు ఉంటారో పేషెంట్ వాళ్ళ యొక్క ఆధార్ నంబరు, దాని తర్వాత పేషెంట్ ఆధార్ ప్రకారము ఇంగ్లీష్లో అయితే నేమ్ రాసుకోవాలన్నమాట ఇక్కడ. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి పేషెంట్ పేరు వచ్చేసి తెలుగులో అయితే రాసుకోవాలి. దాని తర్వాత వయసు వచ్చేసి మీ యొక్క ఏజ్ ఎంత ఉంటుందో అంత పెట్టుకోవాలన్నమాట. డేట్ ఆఫ్ బర్త్, దాని తర్వాత మేలు ఫీమేల్ లింగము, ఎంతవరకన్నా చదువుకున్నారా. ఓకేనా? ఇక్కడ చూడొచ్చు మీకు ఇక్కడ ఇచ్చున్నారు already, below 10th, 10th, intermediate, diploma, graduate, post graduate, ఆ విధంగా మనకు ఇవ్వడం కూడా జరిగింది. క్వాలిఫికేషన్ బట్టి అయితే మీరు ఎంతవరకు చదువుకుంటే దాన్ని బట్టి అయితే అక్కడ ఇక్కడ రాసుకోవచ్చు అనమాట. ఓకేనా? సారీ ఒక సెకండ్, ఇక్కడ రాసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి వృత్తి, మీరు ఏం వృత్తి అంటే గవర్నమెంటా, ప్రైవేటా, లేకుంటే సెల్ఫ్ ఎంప్లాయిడా, అన్ఎంప్లాయిడా, వేజ్ ఎంప్లాయిడా. వేజ్ ఎంప్లాయిడ్ అంటే డైలీ వేజెస్, అంటే కూలీ పనికి వెళ్తుంటారు కదా, అటువంటి వాళ్ళు అనమాట. నెక్స్ట్ వచ్చేసి వైవాహిక స్థితి, మహిళలకు మ్యారీడ్ అయితే మ్యారీడ్, అన్మ్యారీడ్ అయితే అన్మ్యారీడ్, డివోర్స్ అయితే డివోర్స్, విడో అయితే విడోవు, లేకుంటే విడోవర్ అయితే విడోవరు. అంటే ఇది మగవాళ్ళకి, ఇది ఆడవాళ్ళకండి. విడోవర్ అంటే మగవాళ్ళు. ఓకేనా? సో అందులో మీరు ఏదైతే అది పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి కులము, ఇక్కడ మనకు చూడొచ్చు ST, SC, BC, OC, minority, ఇంకా అదర్ కేటగిరీస్ అవి ఏవైతే అది పెట్టుకోవాలి. మతము, దాని తర్వాత పుట్టుమచ్చలు, మోల్స్. సో మీకు మోల్స్ అయితే ఏ ప్లేస్లో ఉన్నాయైతే ఇక్కడ రాసుకోవాలన్నమాట. రెండు అయితే పెట్టాలి, రెండు దగ్గరలో ఉండే పుట్టుమచ్చలు అయితే పెట్టాలన్నమాట. దాని తర్వాత అడ్రస్, డోర్ నంబరు, మండలము, ఆధార్కి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ ఖచ్చితంగా అయితే ఉండాలన్నమాట. జిల్లా, గ్రామము, పిన్ కోడ్. ఓకేనా? సో ఈ విధంగా అయితే మీకు ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ అయితే ఉంటుంది. మీరు ఈ డీటెయిల్స్ అయితే జాగ్రత్తగా అయితే ఫిల్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను చెప్పాను మీరు ఏమేమి డీటెయిల్స్ అయితే ఫిల్ చేసుకోవాలి అనే విషయం గురించి క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేశానండి. వీటిలో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా అడగొచ్చు, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది సదరం సర్టిఫికేట్ ఐడి వాళ్ళు వేస్తారు, తర్వాత తేదీ. ఓవరాల్గా ఈ విధంగా అయితే ఉంటుంది అప్లికేషన్ మనకు. సో మీరందరూ కూడా మీకు meeseva కేంద్రాలు కావచ్చు, గ్రామ వార్డు సచివాలయం దగ్గరికి వెళ్ళైనా అప్లై చేసుకోవచ్చు. సో ఆన్లైన్లో అయితే మనకు యాక్సెస్ ఉండదు కాబట్టి, ఇక గ్రామ వార్డు సచివాలయం వాళ్ళకి మాత్రమే యాక్సెస్ ఉంటుంది కాబట్టి మనం చేసుకోవడానికి అయితే కుదరదు ఆన్లైన్లో. డైరెక్ట్గా గ్రామ వార్డు సచివాలయం దగ్గరికి వెళ్ళి మాత్రమే అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట.
ఓకేనా? వీలైనంత త్వరగా సర్టిఫికెట్స్కి అయితే అప్లై చేసుకోండి. సో ఇది లేకుంటే డిజేబిలిటీ వాళ్ళకి పెన్షన్ అయితే రాదండి, కన్ఫామ్గా చెప్తున్నాను. ఓకేనా? ఇక ఫ్యూచర్లో మనకు 50 ఇయర్స్ వాళ్ళకైతే పెన్షన్స్ అయితే అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నారు కదా, అప్పుడైతే కంపల్సరీ మీకు నీడ్ అయితే అవుతుందన్నమాట. తెలియనటువంటి వాళ్ళకు కూడా తెలియచేపరచండి ఈ సదరం సర్టిఫికెట్స్ గురించి ప్రతి ఒక్కరు కూడా, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ కూడా. ఈ వీడియో కంటెంట్ మీకు నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయడం అయితే మర్చిపోద్దు. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసేయండి దయచేసి.